జూన్ 29వ తారీఖు నాడు కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ అమిత్ షా గారు నిజామాబాద్ రాబోతున్నారు. వారు ఎన్నో దశాబ్దాల చిరకాల వాంఛ, నిజామాబాద్, వరంగల్ లాంటి ప్రాంతాల్లో చాలా పెద్ద మొత్తంలో పసుపు సాగు జరుగుతూ ఉంటది. అయితే ఈ పసుపు సేద్యం చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా మెరుగైనటువంటి మార్కెటింగ్ సౌకర్యాలు కలగడం కొరకు, వారు పండిస్తున్నటువంటి పంటకు ధర రెట్టింపవడం కొరకు, అలాగే పసుపు ప్రాసెసింగ్ యూనిట్స్ ద్వారా అనేక రకాల బై ప్రోడక్ట్స్ తయారు చేసి అంతర్జాతీయంగా కూడా మార్కెటింగ్ చేసుకునేటటువంటి అవకాశం కావాలని చెప్పి ఎన్నో దశాబ్దాలుగా నిజామాబాద్ రైతులు అనేక పోరాటాలు చేసింది, అనేక ఉద్యమాలు చేసింది. అయితే వారందరి కోరిక మేరకు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పసుపు బోర్డును ఆమోదించి పసుపు బోర్డును ఏర్పాటు చేస్తోంది. నరేంద్ర మోడీ గారు ఎన్నికల సమయంలో నిజామాబాద్కు వచ్చి హామీ ఇచ్చి అనౌన్స్ చేసిన విధంగానే ఎల్లుండి నిజామాబాద్లో పసుపు బోర్డు కార్యాలయాన్ని కూడా అమిత్ షా గారు వచ్చి ప్రారంభించనున్నారు. పసుపు బోర్డు చైర్మన్ గా కూడా నిజామాబాద్ వాసి రైతు పల్లె గంగారెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరపున కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ 11 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు 2014లో భారత ప్రధాని అయిన నాటి నుంచి బీజేపీ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రైతుల కోసం ఎంత అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకొచ్చి ఎన్ని బృహత్తరమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసి రైతుల జీవన స్థితిగతులను మెరుగుపరిచింది అనేటువంటిది నిజంగా కూడా అందరు తెలుసుకోవాల్సినటువంటి అంశం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏమైతే మాట్లాడిందో అదే మాటలు మాట్లాడుకుంటా పాడిందే పాడరా అనేటువంటిది ఒక సామెత ఉంటుంది తెలంగాణలో. ఆ సామెతను ఒకటికి 10 సార్లు రిపీట్ చేస్తున్నారే తప్ప నిజంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏం చేసింది, అంతకంటే మెరుగ్గా తెలంగాణ రైతులకు మేమేం చేయగలుగుతాం అనేటువంటి సోయి మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు, గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా లేకుండే. 2014 నుంచి 2025 వరకు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలను కేవలం తెలంగాణ వ్యవసాయ రంగం మీదనే ఖర్చు పెట్టింది. 1-2 కాదు, 2 లక్షల కోట్ల రూపాయలను ఎన్డీఏ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర రైతాంగ సంక్షేమం కొరకు ఖర్చు పెట్టింది. వడ్ల కొనుగోలు, తెలంగాణ రాష్ట్రంలో వడ్ల కొనుగోలు 6 రెట్లు పెరిగింది. 2014 సమయంలో ఆనాడు వడ్లు కొనేటందుకు ఖర్చు చేసినటువంటి పైసలు 3,404 కోట్లు తెలంగాణ రాష్ట్రంలో వడ్ల కొనుగోలుకు అయినటువంటి ఖర్చు. మొత్తంగా లెక్కేసుకుంటే ఈ రోజు వరకు 1,57,556 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కేవలం వడ్లు కొనేటందుకే ఖర్చు 1,57,556 కోట్లు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా తెలంగాణలో పండిస్తున్నటువంటి పత్తికి కూడా డబల్ ధర, వరికి డబల్ ధర, పత్తికి డబల్ ధర అయింది ఇప్పటికి ఈ 11 సంవత్సరాల్లో. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా 58,000 కోట్ల రూపాయల విలువైనటువంటి పత్తిని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసింది.